హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చి పెసరపప్పు చారండి. చూడండి, ముందుగా పెసరపప్పును అయితే వేయించుకోవాలి. వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే పప్పుని ఒక గిన్నెలో కడిగి మంచిగా వాష్ చేసుకుని కొంచెం ఆయిల్, కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఉడికించుకోవాలండి. అలాగే ఇంకో కళాయి తీసుకుని చింతపండు నానబెట్టుకుని రసం తీసుకోవాలి. చింతపండు రసంలో కొంచెం తగినన్ని వాటర్ యాడ్ చేసుకుని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసి పొయ్యి మీద పెట్టి కాయించుకోవాలండి. చూడండి, ఇక్కడైతే పెసరపప్పు అయితే ఉడికిపోయింది మెత్తగా. ఇంకా దాన్ని పక్కకు తీసుకుని అందులో వాటర్ రసంలో యాడ్ చేసుకున్నాను. చూడండి, పెసరపప్పును అయితే ఇలా మంచిగా రుబ్బుకుని మెత్తగా మరుగుతున్న చారులో వేసుకోవాలండి. అప్పుడైతే పెసరపప్పు అయితే చారు అయితే రెడీ అవుతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చారు అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఇలా మరిగించుకోవాలి. మంచిగా మరిగించుకున్న తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకుని పోపు పెట్టుకోవాలి. అంతేనండి, పెసరపప్పు చారు అయితే రెడీ. వాయిస్ కొంచెం బాగాలేదండి, క్షమించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.